Komaram Bheem Asifabad జిల్లా కేంద్రంలోని జిల్లా రవాణా శాఖ అధికారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హేమంత్ బోర్కడే హాజరయ్యారు. ఎస్పీ సురేష్ కుమార్, జిల్లా రవాణా శాఖ అధికారి గంధం లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. అధికారుల చేత భద్రతా గోడ ప్రతులు, కరపత్రాలు ఆవిష్కరణ చేశారు.
డైరెక్షన్స్ ఏమైనా ఉంటాయా? Right, left, U turn, V turn, indications. You should follow the signals. నీకు ఎవరికి క్లియరెన్స్ ఉంది, రైట్ కా, లెఫ్ట్ కా, ఫార్వర్డ్ కా, లేదా వి టర్న్ కా, you turn కా, అన్నీ కూడా. రోడ్ మీద మీకు వెళ్తూ ఉంటే ఏమేం కనిపిస్తూ ఉంటాయి? రోడ్కి సంబంధించి, వార్నింగ్స్కి సంబంధించి మీరు ఏమేమి గమనిస్తూ ఉంటారు?